నమస్తే, నేను Devi. Welcome to story board. Bharat అంతర్జాతీయంగా కీలకంగా మారుతోంది. ప్రపంచ వేదికలపై మన విలువ బాగా పెరిగింది. ప్రపంచంలో ఏ మూల ఏ పరిణామం జరిగినా భారత్ ఏం చెప్తుందా అని ప్రపంచం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తుంది. స్వాతంత్రం వచ్చినప్పుడు జనాభాకు తిండి పెట్టలేని దశలో ఉన్న దేశం ఇప్పుడు సూపర్ పవర్గా ఎదగడానికి పరుగులు తీస్తోంది. అమెరికా ఎన్నికల తరుణంలో ఆ దేశంలో ప్రధాని Modi టూర్ కీలకంగా మారడం పెరుగుతున్న మన పరపతికి నిదర్శనం. మరోవైపు ఆర్థికంగానూ భారత్ డ్రీమ్ రన్ కొనసాగుతోంది. ఒకప్పటి భారత్ వేరు, ఇప్పుడున్న భారత్ వేరు. ఉక్రెయిన్ యుద్ధం ఆపాలంటే భారత్ కావాలి. చైనా దూకుడుకు అడ్డుకట్ట వేయాలంటే ఇండియా పూనుకోవాలి. చివరకు హౌతీల నౌకల హైజాకింగ్ ఆపడానికి కూడా మనమే చొరవ తీసుకోవాలి. ప్రపంచంలో భారత్ చాలా కీలకంగా మారింది అనడానికి ఇంతకంటే ఉదాహరణ అక్కర్లేదు.
ప్రపంచం మారుతుంది. కొత్త సూపర్ పవర్ల ఆవిర్భావానికి ఇదే అదును. ఇలాంటి సమయంలో భారత్ వేగంగా పురోగమిస్తుంది. ప్రపంచ రాజకీయాల్లో మన దేశం కీలక పాత్ర పోషిస్తుంది. ఇటీవలి కాలంలో భారత్ ఏం చేసినా ప్రపంచం ఆసక్తిగా చూస్తుంది. ప్రపంచ సదస్సులకు కూడా భారత్ వస్తే బాగుంటుందని అగ్రరాజ్యాల నుంచి చిన్న దేశాల వరకు అన్నీ కోరుకుంటున్నాయి. భారత్ విజయగాథల్ని ప్రపంచం శ్రద్ధగా వింటుంది. ఇండియా అంటే ఒక నమ్మకం వచ్చేసింది. ఓ అంశాన్ని భారత్ డీల్ చేస్తే నిశ్చితంగా ఉండొచ్చని ప్రపంచ దేశాలు భావిస్తున్నాయి. వరుసగా జరుగుతున్న పరిణామాలు భారత్ పవరేంటో ప్రపంచానికి చాటి చెబుతున్నాయి. కరోనా వచ్చిన దగ్గర నుంచి ప్రపంచానికి భారత్ విలువ బాగా తెలిసొచ్చింది. కోవిడ్ను ఎదుర్కోలేక భారత్ చేతులెత్తేస్తుందని భావించిన పశ్చిమ దేశాలకు మన దేశం షాకిచ్చింది. పైగా ప్రపంచమే ఆశ్చర్యపోయేలా వ్యాక్సిన్లు, వైద్య పరికరాలు ఎగుమతి చేసి రికార్డు సృష్టించింది. ఆఫ్రికా దేశాలకు ఉచితంగా వ్యాక్సిన్లను సరఫరా చేసి ఔదార్యం చాటుకుంది. ఇక ఆర్థిక వృద్ధి కథ తీరే వేరు. ప్రపంచమంతా కోవిడ్ నుంచి కోలుకోలేక అష్టకష్టాలు పడుతుంటే భారత్ మాత్రం కరోనా నుంచి వేగంగా కోలుకుని వృద్ధి బాటలో పరుగులు పెడుతుంది. చివరకు ప్రపంచ బ్యాంకు వంటి సంస్థలు భారత్ ప్రపంచానికి వెలుగురేఖ అని చెప్పాల్సొచ్చింది. ఇప్పటికీ ఇండియా డ్రీమ్ రన్ కొనసాగుతూనే ఉంది. చైనా దెబ్బకు బెంబేలెత్తిన మల్టీనేషనల్ కంపెనీలకు కూడా భారత్ ఆకర్షణీయ గమ్యస్థానంగా కనిపిస్తుంది. ఇక ఉక్రెయిన్ యుద్ధం సమయంలో భారత్ మరింత కీలక పాత్ర పోషించింది. మిగతా దేశాలన్నీ ఏ సైడ్ తీసుకోవాలా అని ఆలోచిస్తుంటే భారత్ మాత్రం శాంతి మంత్రం జపించింది. అటు రష్యాకు ఇటు ఉక్రెయిన్కు ఆహార ధాన్యాలు సరఫరా చేసింది. ఉక్రెయిన్ యుద్ధంతో తెగిన ఆహార గొలుసును పునరుద్ధరించడానికి సాయశక్తులా కృషి చేస్తుంది. యూరప్ చమురు సంక్షోభంలో కూరుకుపోకుండా చక్రం అడ్డువేసింది. ఇక దక్షిణ చైనా సముద్రంలో చైనా దూకుడికి అడ్డుకట్ట వేయడానికి కూడా భారత్ సహాయపడుతుంది. చైనా దూకుడుకు కళ్లెం వేయడానికి క్వాడ్ కూటమి ఏర్పాటు చేసిన అమెరికా కోరి మరీ భారత్ను కూటమిలో చేర్చుకుంది. ఈ కూటమనే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రముఖ కూటములన్నీ భారత్ను ఆహ్వానిస్తున్నాయి. సభ్యురాలిగా చేరాలని, లేదంటే కనీసం అతిథి హోదాలో సదస్సులకు హాజరు కావాలని కోరుతున్నాయి. ఇక భారత్లో జరిగిన G20 సదస్సు ప్రపంచాన్ని విపరీతంగా ఆకర్షించింది. భారత్ మాట మీద ఆఫ్రికా యూనియన్కు G20లో సభ్యత్వం దక్కడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఐక్యరాజ్యసమితి రూపుమారాలని ఎప్పట్నుంచో కోరుతున్న భారత్ G20 సదస్సులో ఆ దిశగా ముందడుగు వేసింది. ఆఫ్రికాను తీసిపారేయకూడదని ప్రపంచానికి సందేశమిచ్చింది. ఇప్పుడు Modi అమెరికా పర్యటన కూడా కీలకంగా మారింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల తరుణంలో Modi ఏం మాట్లాడతారా అని ప్రపంచమంతా చెవులు రెక్కించింది. అమెరికాలో ప్రవాస భారతీయులు కీలకంగా మారిన తరుణంలో Modi టూర్ ప్రాధాన్యతను సంతరించుకుంది. అదే సమయంలో క్వాడ్ సదస్సులో భారత్ ఏం చెబుతుంది, ఐక్యరాజ్యసమితి ఎలాంటి సూచనలు చేస్తుందనేది కూడా చూడాల్సి ఉంది. గతంలో భారత్ ప్రధానుల పర్యటనకు అమెరికా పెద్దగా ప్రాధాన్యత ఇచ్చేది కాదు. కానీ ఆర్థిక సంస్కరణల తర్వాత తీరు మారింది. మరీ ముఖ్యంగా IT విప్లవం వచ్చాక భారత్ ప్రధానులకు అమెరికా రెడ్ కార్పెట్ వేస్తుంది. ఇప్పుడు రాజకీయంగా కూడా భారత్ ప్రధానుల రాక కీలకంగా మారుతుంది. గతంలో భారత్ ప్రధానులు అమెరికాతో ఒప్పందాల కోసం ఎదురుచూసేవారు. ఇప్పుడు అమెరికా నేతలే ఇండియాతో ఒప్పందాల కోసం ఆసక్తి చూపిస్తున్నారు. అమెరికాలో ఎవరు అధ్యక్షుడైనా ఇండియాను కాదనే పరిస్థితి లేదు. ఇలా దశాబ్దాలుగా తన స్థానాన్ని తీర్చిదిద్దుకుంటూ వచ్చిన భారత్ ప్రపంచ రాజకీయాల్లో కీలక భూమిక పోషించే స్థితికి చేరుకుంది. భారత్ ఒకే సమయంలో అగ్రదేశాలకు, పేద దేశాలకు ఆత్మీయంగా ఉంటుంది. అన్ని దేశాలతో మంచి సంబంధాలు కొనసాగిస్తుంది. చైనాతో సరిహద్దు వివాదాలున్నా వాణిజ్యపరంగా ఎలాంటి చిక్కుల్లేవు. అమెరికాకు కూడా కీలక సమయంలో చేదోడు వాదోడుగా ఉంటుంది. యూరప్ దేశాలు కొన్ని విషయాల్లో అమెరికా మాట కంటే భారత్కే ఎక్కువ విలువ ఇస్తున్నాయి. గల్ఫ్ దేశాల్లో మన పరపతి బాగా పెరిగింది. ఆఫ్రికా దేశాలైతే భారత్ను ఒక్క మాటన్నా సహించే పరిస్థితుల్లో లేవు. ఇలా అంతర్జాతీయంగా కీలక శక్తిగా ఎదుగుతున్న భారత్ సూపర్ పవర్గా ఎదిగే రోజు ఎంతో సమయంలో లేదనే అభిప్రాయాలున్నాయి. భారత్ అంతర్జాతీయంగా కీలకంగా మారడంలో ఆర్థిక వ్యవస్థ పాత్ర చాలా కీలకమనడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రస్తుతం భారత ఆర్థిక వ్యవస్థ నిలదొక్కుకోవడమే కాదు, ఫుల్ స్పీడ్తో పరుగులు పెడుతుంది. గడిచిన 76 ఏళ్లలో చూస్తే భారత ఆర్థిక వృద్ధి 100-200% కాదు, ఏకంగా 20,000% జంప్ కనిపించింది. బ్రిటిష్ పాలన నుంచి భారత్కు 1947లో విముక్తి లభించింది. 1947 ఆగస్టు 15న అర్ధరాత్రి భారత్కు స్వాతంత్ర్యం సిద్ధించిన సమయంలో భారత ఆర్థిక వ్యవస్థ పరిమాణం 2.7 లక్షల కోట్లుగా ఉండేది. ఇక ఇప్పుడు అది 272 లక్షల కోట్లను అధిగమించింది. 1991లో భారత్ జీడిపి $325 బిలియన్ ఉంది. ఇక ఆ తర్వాత అంటే 32 సంవత్సరాలలో భారత ఆర్థిక వ్యవస్థ పరిమాణం $325 బిలియన్ నుంచి 4 ట్రిలియన్ డాలర్ల దిశగా పరుగులు పెడుతుంది. 1947 నుంచి చూస్తే ఇది 200 రెట్ల మేర వృద్ధి కనబరిచింది. ఇక ఇది 19,900% వృద్ధి కావడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది.
1947 నుంచి చూస్తే భారత ఆర్థిక వ్యవస్థ ఎన్నో సంక్లిష్ట పరిస్థితుల్ని దాటుకుంటూ ముందుకెళ్లింది. సరళీకరణ సమయంలో 12వ ఆర్థిక వ్యవస్థగా ఉండేది భారత్. అప్పుడు సౌదీ అరేబియా, ఇరాన్, దక్షిణ కొరియా వంటి దేశాలు కూడా భారత్ కంటే ముందుండేవి. ఇప్పుడు ప్రపంచంలోనే 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ స్థాయికి చేరింది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థకే భారత్ ఇప్పుడు ముఖచిత్రంగా కనిపిస్తుంది. కరోనా, రష్యా, ఉక్రెయిన్ యుద్ధం సృష్టించిన అవాంతరాల నడుమ ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి చెందిన దేశాల ఆర్థిక వ్యవస్థలు కూడా కుంచించుకుపోతుంటే భారత్ మాత్రం ఇంకా ముందుకే వెళ్తూ ప్రపంచానికే ఆదర్శంగా, ప్రపంచ దేశాలకు తోవలా కనిపిస్తోంది. ప్రస్తుతం భారత ఆర్థిక వ్యవస్థ, దాని వేగం రెండూ మంచి స్థితిలో ఉన్నాయి. ప్రపంచ దేశాలు, ఆర్థిక సంస్థలు ఇప్పుడు భారత్ను పొగుడుతున్నాయి. రానున్న 1-2 ఏళ్లలో జపాన్ను దాటి భారత్ ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందని అంచనా వేస్తున్నారు. అదే జరిగితే ఆసియాలో రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అవుతుంది. భారత్ తలసరి ఆదాయం 1950లో 265గా ఉండగా 2020-21 నాటికి 1,28,829కి చేరింది. విదేశీ మారకపు నిల్వలు 1.82 బిలియన్ల నుంచి 600 బిలియన్లకు పెరిగాయి. ఆత్మనిర్భర్ భారత్ కారణంగా ఎంఎస్ఎంఈలకు కొత్త జీవం వచ్చింది. ఆహార ఉత్పత్తి పెరిగింది. ఆహార ధాన్యాల్లో స్వయం సమృద్ధి సాధించింది. తయారీ పరిశ్రమల రంగం పుంజుకుంది. America, China, UAE, Saudi Arabia, Switzerland, Germany, Hong Kong, Indonesia, దక్షిణ కొరియా, మలేషియా వంటి దిగ్గజ దేశాలతో స్నేహబంధం మెరుగుపడింది. భారత్ స్టాక్ మార్కెట్ కూడా స్థిరమైన ఆకర్షణీయ ప్రతిఫలాలిస్తుంది. జనరిక్ ఔషధాల తయారీల భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఉత్పత్తిదారు. ప్రపంచ డిమాండ్లో 50%కి పైగా వ్యాక్సిన్లు భారత్ తయారు చేస్తుంది. ఇంకా రెండో అతిపెద్ద సిమెంట్ ఉత్పత్తిదారు, రెండో అతిపెద్ద బొగ్గు ఉత్పత్తిదారు, రెండో అతిపెద్ద ఉక్కు ఉత్పత్తిదారు, మూడో అతిపెద్ద విద్యుత్ ఉత్పత్తిదారుగా నిలిచింది భారత్. యువ జనాభా, పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థను ఉపయోగించుకునేందుకు భారత్ తన మౌలిక సదుపాయాలపై భారీగా పెట్టుబడులు పెడుతుంది. కేంద్ర ప్రభుత్వం కొత్త రోడ్లు, రైల్వేలు, విమానాశ్రయాలు, ఓడరేవులు నిర్మిస్తుంది. ఈ మెరుగైన మౌలిక సదుపాయాల వల్ల భారతీయ వ్యాపారాలు ఇతర దేశాలకు వస్తువులను, సేవలను ఎగుమతి చేయడం సులభతరం చేస్తుంది. భారత్ విదేశీ పెట్టుబడులకు ప్రధాన గమ్యస్థానంగా మారుతుంది. 2022లో భారత్లోకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు $80 బిలియన్ చేరాయి. భారతదేశ చరిత్రలో ఇదే అత్యధిక ఎఫ్డీఐ. అంతర్జాతీయ పరిణామాలు కూడా భారత్కు అనుకూలంగానే ఉన్నాయి. ఈ పెట్టుబడుల వల్ల భారత్లో తయారీ రంగం మరింతగా విస్తరించనుంది. ఉద్యోగాల సృష్టితో ఉపాధి కల్పన పెరగనుంది. భారతీయ కంపెనీలు విదేశాల్లో కూడా భారీగానే పెట్టుబడులు పెడుతున్నాయి. 2022లో భారతీయ కంపెనీలు విదేశీ సంస్థల్లో $60 బిలియన్ పెట్టుబడి పెట్టాయి. ఈ ట్రెండ్ వచ్చే పదేళ్లలో మరింతగా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
భారతీయ కంపెనీలు తమ పరిధిని విస్తరించుకునే ఉద్దేశంతో ఇతర దేశాల్లో ఆస్తులను, సాంకేతికతను పొందాలని చూస్తున్నాయి. భారత్ ఇప్పటికే IT సేవలు, ఫార్మాస్యూటికల్స్, టెక్స్టైల్స్లో ప్రధాన ఎగుమతిదారుగా ఉంది. వచ్చే 10 ఏళ్లలో ఈ రంగాలు మరింతగా వృద్ధి చెందుతాయని అంచనా. భారత్ కూడా ఆటోమొబైల్స్, ఆహార ఉత్పత్తులు, రసాయనాలు వంటి ఇతర వస్తువులు, సేవల ప్రధాన ఎగుమతిదారుగా మారుతుందని మార్కెట్ నిపుణులు విశ్లేషిస్తున్నారు. రాబోయే 10 ఏళ్లలో భారత్ ఒక ప్రధాన గ్లోబల్ ప్లేయర్గా మారడానికి అన్ని అవకాశాలున్నాయి. దేశంలో వనరులు, ప్రతిభ, మ్యాన్ పవర్ పుష్కలంగా ఉన్నాయి. యువ జనాభా, పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థ, విస్తరిస్తున్న మౌలిక సదుపాయాలతో భారత్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో ప్రధాన శక్తిగా మారడానికి సిద్ధంగా ఉంది. భారత్లో మధ్యతరగతి వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఇది వినియోగ వస్తువులు, సేవలకు పెద్ద మార్కెట్ను సృష్టిస్తోంది. సాంకేతిక అభివృద్ధికి ప్రధాన కేంద్రంగా భారత్ ఉంది. ఏఐ, రోబోటిక్స్, క్లౌడ్ కంప్యూటింగ్ వంటి రంగాల్లో భారత కంపెనీలు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేస్తున్నాయి. భారత్ గొప్ప విభిన్న సాంస్కృతిక వారసత్వాన్ని కలిగి ఉండటం వల్ల విదేశీ పర్యాటకులను, వ్యాపారులను విశేషంగా ఆకర్షిస్తుంది.
ప్రపంచవ్యాప్తంగా అనుకూల పరిస్థితులు ఉన్నప్పుడు ఏ దేశమైనా వృద్ధి రేటు సాధిస్తుంది. కానీ ప్రపంచం సంక్షోభాలతో సహవాసం చేస్తున్న భారత్ వృద్ధి నిలకడగా ఉంటుంది. ఎక్కడ ఏం జరిగినా భారత్ మాత్రం వృద్ధి ట్రాక్ నుంచి పక్కకు జరగకుండా సాధిస్తున్న స్థిరమైన వృద్ధే ప్రపంచాన్ని అబ్బురపడేలా చేస్తోంది.
ప్రపంచంలోనే అగ్రదేశం అమెరికా అత్యధిక ద్రవ్యోల్బణం, ఆర్థిక మాంద్య భయాలు, నిరుద్యోగంతో ఇబ్బంది పడుతుంది. మరో ధనిక దేశమైన జర్మనీ రోజురోజుకు ఆర్థిక మాంద్యంలో కూరుకుపోతుంది. బ్రిటన్లో అయితే ఆర్థిక ఇబ్బందులే కాదు, రొట్టె ముక్కలు కూడా దొరక్క జనం కష్టాలు పడుతున్నారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంకలో ఆకలి మంటలు, పెట్రోల్, డీజిల్ వంటి నిత్యావసరాలు దొరక్క జనం అల్లాడుతున్నారు. శ్రీలంకకి భారత్ చేసిన ఆర్థిక సహాయం వల్ల ఈరోజు ఆ దేశం కుప్పకూలకుండా నిలిచింది. భారత్ కేవలం తాను అభివృద్ధి చెందటమే కాదు, చేతనైనంత వరకు తోటివారికి సాయం చేస్తూ ఆదర్శంగా నిలుస్తుంది. పేద దేశాలకు ఆపన్న హస్తం అందించి మరిన్ని సంక్షోభాలు రాకుండా తన వంతు కృషి చేస్తుంది. అంతర్జాతీయంగా భారత్ చూపుతున్న చొరవే కీలక గుర్తింపు తెస్తుంది. ప్రస్తుతం భారత్ 5వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరించింది. అందరి అంచనాలకు మించి ప్రపంచంలోనే అత్యంత అభివృద్ధి సాధిస్తున్న ఆర్థిక వ్యవస్థగా భారత్ ఆవిర్భవించింది. 100కు పైగా యూనికార్న్ కంపెనీలతో ప్రపంచంలో 3వ స్థానంలో ఉంది. పెరుగుతున్న విదేశీ పెట్టుబడులు, 100 లక్షల కోట్లతో గతిశక్తి ప్రణాళికతో దేశంలో మౌలిక సదుపాయాల అభివృద్ధి జరుగుతోంది. మూలధన పెట్టుబడుల కోసం ప్రభుత్వం ఒక్క 2023 బడ్జెట్లో 10 లక్షల కోట్ల పైచిలుకు నిధులు కేటాయించింది. రక్షణ రంగంతో పాటుగా అన్ని రంగాలలో పెరుగుతున్న ఎగుమతులు, ఆత్మనిర్భర్ భారత్ అద్భుతమైన విజయాలతో భారత్ 2026-27 నాటికి 5 లక్షల కోట్ల జీడీపీతో ప్రపంచంలో 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగే అవకాశముందని అంచనా.
నేడు అభివృద్ధి పథంలో ప్రయాణిస్తున్న దేశాలే మరో 30 ఏళ్లలో జర్మనీ, జపాన్, అమెరికా దేశాలని అధిగమించి ప్రపంచ ఆర్థిక రంగాన్ని శాసించే దేశాలుగా ఎదుగుతాయి. భవిష్యత్తు ఎలా ఉంటుందనే విషయాన్ని ఖచ్చితంగా చెప్పలేకపోయినప్పటికీ అత్యధిక మంది ఆర్థికవేత్తలు మాత్రం నేడు అభివృద్ధి చెందుతున్న మార్కెట్లే రేపటి ఆర్థిక సూపర్ పవర్లనే విషయాన్ని ఏకాభిప్రాయంతో చెబుతున్నారు. 2050 కల్లా భారత్ అమెరికాను అధిగమించి ప్రపంచ స్థూల జాతీయ ఉత్పత్తిలో 15% వాటాతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో రెండవ స్థానంలో నిలుస్తుందని అంచనా. ఈ అభివృద్ధిలో ఫలాలు ఇప్పటికే ప్రజలకు చేరడం ప్రారంభమైంది. ఆర్థిక రంగంలో చోటు చేసుకున్న మార్పులు ప్రజల జీవన విధానంలో, నగర జీవితంలో, దేశ పౌరుల నడవడిక, అలవాట్లలో అనేక మార్పులు తెచ్చాయి. గత 15 ఏళ్లలో ప్రజలు వాడుతున్న టీవీ సెట్లలో, కారు బ్రాండ్లలో, మొబైల్ ఫోన్ నాణ్యతలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. విమాన ప్రయాణాలు చాలా మందికి అందుబాటులోకి రావడమే కాకుండా చాలా మంది ఖరీదైన విలాసవంతమైన భవనాలలో నివసిస్తున్నారు. ఇప్పుడు అగ్రరాజ్యాలుగా చలామణి అవుతున్న దేశాలు కూడా ఏదో ఒక దశలో డ్రీమ్ రన్ చూసినవే. కానీ భారత్ డ్రీమ్ రన్ విభిన్నమైనది. చాలా వేగంగా భారత్ ఎదుగుతుంది. ప్రతి ఏటా గుర్తించదగ్గ మార్పులు కనిపిస్తాయి. భారత్ విస్తరణ బహుముఖంగా ఉంటుంది. కీలక రంగాలన్నింటిలో ఒకేసారి ఎదుగుతున్న భారత్ మరొకరికి పోటీగా కాకుండా తనకు తానే ప్రత్యేకంగా వృద్ధి చెందుతున్న వైనమే ఆర్థికవేత్తల్ని ఆకర్షిస్తుంది. ప్రస్తుత ప్రపంచానికి కీలక రంగాల్లో భారత్ ప్రముఖ స్థానంలో ఉంది. అదే సమయంలో భవిష్యత్తును శాసించే రంగాలుగా పేరున్న వాటిలోనూ భారత్ ఆధిపత్యం చెలాయిస్తుందనే అంచనాలు మన దేశ సమర్థతకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఇప్పటికిప్పుడే కాదు, సమీప భవిష్యత్తులోనూ ప్రపంచ రాజకీయాల్లో భారత్ కీలకంగానే ఉండబోతుంది. కొత్త ప్రపంచానికి మార్గనిర్దేశం చేసే కీలక శక్తిగా ఎదగటం ఖాయంగా కనిపిస్తుంది. పైగా భారత్ నాయకత్వ స్థానంలోకొస్తే ప్రపంచంలో అసమానతలు కూడా తగ్గుతాయనే వాదన తెరపైకొచ్చింది. అటు ధనిక దేశాలు, ఇటు పేద దేశాల్ని భారత్ మెరుగ్గా సమన్వయం చేయగలదనే నమ్మకం అందరిలో ఉంది. భారత్ వినూత్న ఆలోచన విధానం కూడా ప్రపంచ సమస్యలకు పరిష్కారం చూపగలదని అన్ని దేశాలు ముక్తకంఠంతో చెబుతున్నాయి. ఇటీవలి ఐక్యరాజ్యసమితి సమావేశాల్లో ఈ పోకడ స్పష్టంగా కనిపిస్తోంది. కీలక విషయాలపై భారత్ అభిప్రాయం చెప్పాలని ఇతర దేశాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రపంచమంతా చేతులెత్తేసిన సమస్యలకు కూడా భారత్ పరిష్కారం వెతకాలని చెబుతున్నాయి. భిన్న రంగాల్లో ఏకకాలంలో భారత్ చూపిస్తున్న వృద్ధి రేటు మిగతా దేశాల్ని మనకు అభిమానుల్ని చేస్తుంది. చివరకు శత్రుదేశం పాకిస్తాన్లో కూడా సామాన్యులు భారత్ విజయగాథల గురించి మాట్లాడుతున్నారు. చైనాలోనూ ఓ వర్గం భారత్ను అభిమానించడం మొదలుపెట్టింది. ఇక అమెరికా సరే సరి, కొంతకాలంగా భారత్ను కాదని ఏ కీలక నిర్ణయమూ తీసుకోవడం లేదు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగాలంటే భారత్ శాంతి ప్రయత్నాలు చేయాలని స్వయంగా సూచించింది. సహజంగా దూకుడు చూపించే చైనా కూడా భారత్ జోక్యం చేసుకునే అవకాశం ఉన్న చోట్ల సంయమనం పాటిస్తుంది. పైగా అమెరికాకు పోటీగా తాను నేతృత్వం వహించే కూటముల్లో చేరాలని మన దేశాన్ని ఆహ్వానిస్తుంది.
భారత్ను ప్రొడక్షన్ హబ్గా మార్చే లక్ష్యం కోసం కృషి చేస్తున్న కంపెనీలకు ఇక్కడి ప్రభుత్వం ప్రత్యేక ప్రోత్సాహకాలు, రాయితీలు అందిస్తోంది. ముఖ్యంగా వస్తువుల తయారీ, ఎలక్ట్రానిక్స్ లాంటి రంగాల్లో విదేశీ పెట్టుబడులను ఆకర్షించేందుకు చర్యలు తీసుకుంటోంది. పైగా భవిష్యత్తుకు కీలకమైన సెమీ కండక్టర్లు, గ్రీన్ హైడ్రోజన్ వంటి రంగాల్లో భారత్ విజన్ దిగ్గజ కంపెనీల్ని ఆకట్టుకుంటోంది.
కరోనా వైరస్ వ్యాప్తిని కట్టడి చేసేందుకు చైనా కఠినమైన చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా పరిశ్రమలపై కఠినమైన ఆంక్షలు విధిస్తుంది. ఫలితంగా సప్లై చైన్లకు ఆటంకాలు ఎదురవుతున్నాయి. చైనా చర్యల వల్ల ప్రపంచ కంపెనీలు +1 వ్యూహాన్ని అనుసరిస్తున్నాయి. అంటే కేవలం చైనాలో మాత్రమే పెట్టుబడులు పెట్టకుండా తమ పరిశ్రమలను భిన్న దేశాలకు విస్తరిస్తున్నాయి. భారత్ను నో ప్రొడక్షన్ హబ్గా మార్చే దిశగా ప్రొడక్షన్ లింకెడ్ ఇన్సెంటివ్ పథకాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది. భారత్లో దేశీయ మార్కెట్ చాలా పెద్దది. మరోవైపు కార్మిక శక్తి కూడా తక్కువ ధరకే అందుబాటులో ఉంటుంది. భారత్ వృద్ధి రేటు 6 నుంచి 7% మధ్య ఉంటుందని అంచనాలున్నాయి. మిగతా దేశాలతో పోలిస్తే ఇక్కడ ద్రవ్యోల్బణం కూడా మరీ అంత ఎక్కువేమీ లేదు. ఈ ఏడాది మెరుగైన ఫలితాలు కనబరిచిన ఆర్థిక వ్యవస్థల్లో భారత్ కూడా ఒకటి. భారత్ ఎగుమతులు మొత్తంగా $400 బిలియన్ దాటాయి. గత దశాబ్దంలో ఇవి $300 బిలియన్ అటూ ఇటుగా ఉండేవి. ప్రపంచ సప్లై చైన్లలో భారత్ను భాగం చేసేందుకు సర్కార్ ప్రయత్నిస్తుంది. మరోవైపు ఒప్పందాల్లో భారత్ నత్తనడకన వ్యవహరిస్తుందనే భావనను తొలగించే దిశగా చర్యలు తీసుకుంటుంది. ఈ చర్యలను వ్యాపార సంస్థలు, పరిశ్రమలు స్వాగతిస్తున్నాయి. దక్షిణాదిలో తమిళనాడు, తెలంగాణ, ఉత్తరాదిలో ఢిల్లీ వంటి ప్రాంతాలు భారీగా వస్తూత్పత్తికి అనుకూలంగా ఉన్నాయి. చైనా నుంచి వెనక్కి వస్తున్న అమెరికా, ఆ దేశ మిత్రపక్షాల కంపెనీలకు ఈ ప్రాంతాలు అనువుగా ఉంటాయి. మరోవైపు రాష్ట్రాల మధ్య ఆరోగ్యకర పోటీకి ఇది బాటలు పరిచే అవకాశం ఉంది. భారత్లో చవకైన ధరకు లభించే శ్రామిక శక్తిని అవకాశంగా మలుచుకుంటూ తైవాన్ టెక్ దిగ్గజాలతో భారత్ ప్రత్యేక ఒప్పందాలు కుదుర్చుకుంటే ఇక్కడి తయారీ రంగానికి మేలు జరుగుతుంది. ప్రపంచంలో కొన్ని దేశాలు అంతరిక్ష పరిశోధనల్లో భారత్ కంటే ముందున్నాయి. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. భారత్ అంతరిక్షంలో అద్భుతాలు సృష్టిస్తుంది. అరుదైన విజయాలు అందుకుని సరికొత్త లక్ష్యాలతో దూసుకెళ్తుంది. మంగళ్యాన్, చంద్రయాన్ విజయాలతో మిషన్ ఆదిత్యకు రూపకల్పన చేస్తుంది. భారత్ ఓవైపు కీలక శక్తిగా ఎదుగుతుంటే మరోవైపు భారతీయులు అగ్రరాజ్యం అమెరికాకి వెన్నుదన్నుగా నిలుస్తున్నారు. అమెరికా అగ్రరాజ్యం ప్రపంచ దేశాలను శాసించే సత్తా ఉన్న దేశం. ప్రపంచం నలుమూలలా ఉన్న ఎందరో కలలకు గమ్యస్థానం. అక్కడ స్థిరపడాలనుకునే వారికి స్వర్గధామం. అలాంటి అగ్రరాజ్యంలో తమ కలలను నెరవేర్చుకోవడానికి వెళ్లిన భారతీయులు అద్భుత ప్రగతిని సాధించారు, సాధిస్తున్నారు. అన్ని రంగాల్లో ప్రతిభ చూపుతూ ఆ దేశానికి ఆయుపట్టుగా నిలుస్తున్నారు. ఆర్థిక అభివృద్ధికి అండదండలందిస్తున్నారు. టెక్నాలజీ నుంచి వ్యాపారం దాకా, ఆతిథ్య రంగం నుంచి అంతరిక్షం దాకా మనోళ్లు సత్తా చాటుతున్నారు. కానీ చూపించే ప్రభావం మాత్రం చాలా ఎక్కువ.
అమెరికాలో ఉన్న భారతీయుల్లో 45% మంది 2010 తర్వాతే వలస వెళ్లారు. 30% మంది 2000 కంటే ముందు వెళ్లారు. కొంతమంది ఈ మధ్యలో వెళ్ళగా మరికొంతమంది అక్కడే జన్మించిన వారున్నారు. వీరిలో ఎక్కువ మంది న్యూయార్క్, కాలిఫోర్నియా, టెక్సాస్ రాష్ట్రాల్లో ఉన్నారు. అమెరికాలో ఉన్న 648 యూనికార్న్ స్టార్టప్లలో 72 భారత్ నుంచి వలస వెళ్లిన వారు స్థాపించినవే. ఈ స్టార్టప్ల మొత్తం విలువ $195 బిలియన్. 72 స్టార్టప్లలో 55,000 మంది ఉద్యోగాలు చేస్తున్నారు. మొత్తం యూనికార్న్ స్టార్టప్ల ఉద్యోగుల్లో ఇది 13%తో సమానం. అమెరికాలో 60% హోటళ్లను భారతీయ అమెరికన్లే నిర్వహిస్తున్నారు. ఈ హోటళ్ల ద్వారా ఏటా $700 బిలియన్ వ్యాపారం జరుగుతోంది. ప్రత్యక్షంగా, పరోక్షంగా 40 లక్షల మందికి ఉపాధి లభిస్తోంది. అమెరికాలో 35% నుంచి 50% దాకా నిత్యావసరాల దుకాణాలు భారతీయ అమెరికన్లవే. ఈ దుకాణాల ద్వారా ఏటా $350 బిలియన్ నుంచి $490 బిలియన్ వ్యాపారం జరుగుతోంది. అమెరికాలోని భారతీయ అమెరికన్లు ఏటా $300 బిలియన్ పన్నులు చెల్లిస్తున్నారు. మన వాళ్ళు ఏటా $370 బిలియన్ల నుంచి $460 బిలియన్లను ఖర్చు చేస్తున్నారు. అమ్మకం పన్ను రూపంలో అమెరికా ఆర్థిక వ్యవస్థకు ఇది అతిపెద్ద చోదక శక్తి. 2023లో ప్రచురితమైన సైన్స్ జర్నల్లోని 13% పరిశోధనా వ్యాసాల్లో భారతీయ అమెరికన్లు సహ రచయితలుగా ఉన్నారు. 2015లో ఇది 11%గా ఉండేది. అమెరికాలోని 50 అత్యున్నత స్థాయి కళాశాలలో 35 చోట్ల భారతీయ అమెరికన్లు నాయకత్వం వహిస్తున్నారు. ఇందులో డీన్లు, ఛాన్సలర్లు, ప్రోవోస్ట్ డైరెక్టర్లున్నారు. 2000వ సంవత్సరం నుంచి 34 మంది స్పెల్లింగ్ బీ విజేతలు కాగా అందులో 28 మంది భారతీయ అమెరికన్లే. 2008 నుంచి ఇప్పటిదాకా అమెరికాలోని విశ్వవిద్యాలయాలకు భారతీయ అమెరికన్లు $3 బిలియన్ విరాళాలుగా ఇచ్చారు. భారతీయ అమెరికన్లు ఏటా $2 బిలియన్ దాకా దాతృత్వ కార్యక్రమాలకు విరాళంగా ఇస్తున్నారు.